జై వాసవి. ఈరోజు జూలై ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం నెల్లూరు అమ్మవారికి గోరింటాకుతో ప్రత్యేక అలంకారం చేస్తున్నాం. మీరు చూస్తున్నది ఈరోజు అమ్మవారికి గోరింటాకుతో ప్రత్యేక అలంకారము. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకునే దానికి వస్తూ ఉన్నారు. ఇంకా అలంకారం పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అమ్మవారి సింహ వాహనానికి కూడా అలంకారం.
నెంబర్ చెప్పు. ఇందాకమ్మా మీ అమ్మాయా?
అమ్మవారి గర్భాలయం కాడ శ్రీ వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.